మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఉమెన్ వింగ్ ను మనము ఇనాగ్రేట్ చేస్తున్నాం సార్ చేతుల బాగా ప్రదలులందన్నీ థ్యాంక్ యూ సో నేను నా నేను నియమక క్లిక్ టెక్నికల్ చేస్తున్నాను నేను ఈ ఉమెన్ వింగ్ కి ప్రెసిడెంట్ గా ఎన్నికవడం కొస్తు మొన్నీ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కలిసి ఫామ్ చేశాము అన్ని డిపార్ట్మెంట్స్ లో ుమెన్ చెప్పుకోలేనిట్వంటి చెప్పారు కదా అదే బిజినెస్ అంటే ఎక్కడో సమతుల్యము బి రికార్డ్ చేయండి టెలికాస్ట్ అయితే అవుతుంది లేదు లేదు ఎక్కడో మీకు అందరికి కూడా తెలుసు గత ప్రభుత్వంలో ఉద్యోగుల ఆర్థిక పరమైనటువంటి హక్కుగా సంక్రమించిన ఆర్థిక పరమైన ప్రయోజనాల చెల్లింపుల విషయంలో ఆ డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఫైనాన్షియల్ కోర్టులో నిర్దేశించబడినటువంటి విధానాలను ఉల్లంఘిస్తూ మా జీపీఎఫ్ విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన రెండు వందల అరవై ఆరు అధికారణ పబ్లిక్ డిపా అకౌంట్లో ఉండవలసినటువంటి మా సొమ్ముని కూడా ఇతరత్ర అవసరాలకి వినియోగించినటువంటి పరిస్థితుల్లో సిపిఎస్ ఉద్యోగులకి వాళ్ళ జీతాల నుంచి పది పర్సెంట్ కట్ చేసి ప్రభుత్వ పది పర్సెంట్ కలిపి వారి వారి ప్రాణ అకౌంట్లో జమ చేయమని పిఎఫ్ఆర్డీ చట్టం స్పష్టంగా నిర్దేశించినప్పటికీ వాటిని కూడా చెల్లించకుండా వారి ఖాతాలో జమ చేయకపోవటం వల్ల జరిగినటువంటి ఉల్లంఘన అన్నిటినీ కూడా అనేక దఫాలు నాటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆఖరికి జీతాలు పెన్షన్లు చెల్లింపు కూడా అది ఒకటో తారీఖు కాకుండా ఏదో రాజుగారి దయా ప్రభుల వారి భిక్ష కింద మారిపోయిన పరిస్థితుల్లో గత్యంతరం లేక మా ఆర్థికపరమైన చెల్లింపుల వ్యవహారాలని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి అని కోరుతూ నాటి గవర్నర్ గారిని కలిసేయమని చెప్పి ఆ డెలిగేషన్కి నాయకత్వం వహించానని చెప్పి నన్ను నా సంఘాన్ని నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలని నా కుటుంబాన్ని నా సహచరుల్ని అందరినీ ఓచకోత కోసి ప్రభుత్వం మా మీద ఒక దమనకాండకి పాల్పడింది నాటి ప్రభుత్వం నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేయమని కూడా నాటి ప్రభుత్వము కోరుకున్నది తప్పుడు కేసులు పెట్టి బనాయించి నా మీద నేను సుప్రి నాకు యాంటిస్పెటరీ బెయిల్ కింద కోర్టులో రాని పరిస్థితుల్లో నేను ఆఖరికి కుటుంబానికి దూరంగా అజ్ఞాతంలో ఉండాల్సి వస్తే నా భార్య కూతురు కుటుంబాన్ని కూడా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇంటిలో అర్ధరాత్రి రెండు మూడు గంటల వరకు కూడా మగ పోలీస్ అధికారులు సెర్చికి పేరు మీద నానా ఇబ్బందులు గురి చేసి నా ఇంటి చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ తీవ్రవాదిని వే వేటాడినట్టుగా నన్ను వేటాడినటువంటి పరిస్థితుల్లో మా వల్లే అద్భుతాలు జరిగిపోయాయని చెప్పేంత అవివేకులు మేము కాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా సమాజంలో వచ్చిన ఆ రాజకీయ చైతన్యానికి మేము మూల కారకం అనేటువంటి విషయాన్ని మాత్రం నిస్సందేహంగా మాకు మేము చెప్పుకుంటామనే విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం ఆ క్రమంలో సరే ప్రభుత్వం వచ్చింది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సహజంగానే ఉద్యోగుల్లో అందరం మనం కోరుకున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం రావాలని సహజంగానే ఉద్యోగుల్లో వెంటనే మనకు సంబంధించిన అన్ని అంశాలు సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆశ ఉంటుంది ఆశ మానవ సహజం అయితే మేము ఉద్యోగస్తుల్ని కొంత సమయం పాటించమని అప్పీల్ చేస్తూనే ప్రభుత్వానికి కూడా వినమ్రంగా అప్పీల్ చేస్తూ ఉన్నా ఆర్థిక వ్యవహార పరిస్థితి గురించి మాకు అవగాహన ఉన్నప్పటికీ కొన్ని కనీస అవసరాలు ఏ ఉద్యోగి ఏ కుటుంబం కూడా వాయిదా వేసుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉన్న రోజు మూడు బోట్లు తిన్నా లేని రోజు ఒక బుటైనా తినాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కనీస అవసరాలను తీర్చే రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఉద్యోగులకు రావాల్సిన బాకీల విషయంలో కూడా ఒక ప్రాధాన్యత వర్గంగా ఉద్యోగుల్ని గుర్తించాలని కడప సాక్షిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను అప్పీల్ చేస్తూ ఉన్నా దేశానికి జరుగుతున్న దానికి ఇంటెంట్ అండ్ ఎగ్జిక్యూషన్ మధ్య వ్యత్యాసం చాలా స్పష్టంగా ఉన్నది వీటిని సరిదిద్దకుండా వారికి ఒక స్థిరత్వాన్ని కల్పించకుండా ఒక స్పష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వకుండా వాళ్ళ సర్వీస్ని ఎలా రెగ్యులేట్ చేస్తారో చెప్పకుండా వాళ్ళకి పదోన్నతులు ఎలా కల్పిస్తారో వాళ్ళ కెరీర్ ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియపరచకుండా వారిని ఏదో నీ అడం నా పురజే పెడతానా మాదిరి మార్పు చేసినంత మాత్రాన ఆశించిన ఫలితాలు వస్తాయని నేను అనుకునే అభిప్రాయపడటం లేదు అందువల్లే ఆ సంబంధిత ఫంక్షనరీస్ క్షేత్రస్థాయిలో పనిచేసే వారితో ఎక్కడికక్కడ జిల్లా స్థాయిలో ఒక సమీక్షల కలెక్టర్ గారు ఫీడ్బ్యాక్ ఓపీనియన్ మెకానిజం ఒకటి తీసుకుని దెన్ ఒక కన్సాలిడేటెడ్ విధానాన్ని రూపొందిస్తే బాగుంటుంది మా సంఘం పక్షాన ప్రభుత్వానికి నా సూచన